ఈరోజు పినపాక నియోజకవర్గం మరి సొంత ఆస్తి అయిన కాంగ్రెస్ పార్టీ స్థిరాస్తి అయిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మరి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. మహిళా కాంగ్రెస్ గా నేను గర్వపడుతున్నా. రేగా కాంతారావు ఖబర్దార్, నువ్వు తాగి తాగుబోతున్న మాటలు మా మా సాయంత్రానికి ఫుల్లుగా తాగి మాట్లాడటం తగ్గించుకో. కాంగ్రెస్ పార్టీని విమర్శించడం మానుకో. నువ్వు చేసిన కబ్జాల జోలికి కూడా రాకుండా చూసుకో. ఇవాళ మా పార్టీ ఆఫీస్ మాత్రమే తీసుకుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మంట ఎట్లుంటుందో నీకు అర్థమవుతుందా రేగా కాంతారావు? ఖబర్దార్ రేగా కాంతారావు, పాయం గారి మీద విమర్శలు చేయటం, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పెట్టుకొని నువ్వు వేదికగా చేసుకొని కాంగ్రెస్ పార్టీని విమర్శ చేస్తే నిన్ను భూమిలోకి తొక్కినట్టుగా ప్రజలు ఎలా తొక్కారో అధపత లోకానికి మహిళా కాంగ్రెస్ తొక్కిందని సందర్భంగా నేను చెప్తున్నాను. రేగా కాంతారావు, ఇక నేను ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని జోలికి రాకుండా నీ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని ఇవాళ ప్రజలందరూ ఎంత వ్యతిరేకించారో నీకు సిగ్గు శరం ఉంటే ఇప్పటితోటైనా నువ్వు సిగ్గు తెచ్చుకొని సోషల్ మీడియా వేదిక చేసుకొని మాట్లాడకుండా తగ్గించుకుంటావని ఆశిస్తూ జై కాంగ్రెస్.